Long live! Long live! Clear the dues! Clear the dues! Save Andhra health!
చేసుకోవచ్చా?
Save poor man's health! Poor man's health! ఆరోగ్యంతో అభివృద్ధి, ఆరోగ్యంతో అభివృద్ధి. రావాల్సిన బకాయిలు 3000 కోట్లు, దానిలో 670 కోట్లు ఫైనాన్స్లో పూర్తిగా క్లియర్ చేసి డబ్బులు ఇవ్వమని ట్రస్ట్ నుంచి పంపించున్నారు. ఇది పంపించి అసెంబ్లీలో మన మంత్రి గారు ప్రకటించి ఆల్రెడీ 25 రోజులు అయిపోతుంది. ఆనాటి నుంచి ఈనాటి వరకు అందులో ఒక్క రూపాయి రాలేదు. సో మేము కోరుతుందల్లా ఈ 670 కోట్లు ముందు పూర్తిగా క్లియర్ చేసేయండి. మేము అర్థం చేసుకుంటున్నాం, మీతో ఉన్నాం, రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి పనిచేయబోతున్నాం, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అర్థం చేసుకుంటున్నాం. కాబట్టి మిగతా 2000 కోట్లు మీరు ఇవ్వాల్సినవి ఒక టైం బౌండ్ ప్రాపర్ షెడ్యూల్ ఇవ్వండి, ఆ షెడ్యూల్ ప్రకారం పే చేయండి, మేము సిద్ధంగా ఉన్నాం. అలాగే రాబోయే యూనివర్సల్ హెల్త్ స్కీమ్ అందరికీ కూడా ఉచితంగా వైద్యం ఈనాటికి అందుతుంది. కాకపోతే ఇంకా 7% మంది మాత్రమే మిగిలిపోయారు. ఆ 7% కూడా ఉచితంగా వైద్యం కొత్త మోడల్లో ఇస్తామంటున్నారు. దానిలో మమ్మల్ని భాగస్వాముల్ని చేయండి. ఎందుకంటే 2007లో పెట్టిన ప్యాకేజీలతో ఎవరైతే నిరుపేదలు అనేవారికి ఖచ్చితంగా ఆసుపత్రులు కొంత వారి యొక్క ఫండ్స్ని లాభాపేక్షని తగ్గించుకుని ఇవ్వాలని మీరు బడ్జెట్లు క్రియేట్ చేశారో అదే రేట్లతో పూర్తి స్థాయి ఆరోగ్యం రాష్ట్ర ప్రజలందరికీ అందించడం సాధ్యం కాదు. ఆ ప్యాకేజీల్ని మీరు ఖచ్చితంగా ఒక సైంటిఫిక్ వేలో రివైజ్ చేయాలి. మీరు ఇవ్వాలనుకోవడం సంతోషం, అయితే ఆ భారాన్ని ఆసుపత్రులు పూర్తిగా మొయ్యలేవు. కాబట్టి దీన్ని పూర్తిగా మళ్ళీ ప్రక్షాళన చేసి మీరు సరికొత్త ప్యాకేజీలు క్రియేట్ చేసేటప్పుడు దానిలో మమ్మల్ని కూడా భాగస్వాములు చేయమని కోరుతున్నాం. ఇవే 3 ప్రధాన డిమాండ్లు.
డాక్టర్ లోపలికి వెళ్ళాలంటారండి.
కూడు గూడు ఆరోగ్యం, ఈ మూడు ప్రధానమైన అంశాలు అవసరమైనవి. కూడు గూడు తర్వాత చూస్తున్నారు, అతి ముఖ్యమైనది ఆరోగ్యం. ఆరోగ్యం పట్ల ఇంత నిర్లక్ష్య ధోరణి అన్నది ప్రభుత్వ వైఖరిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒక ఉద్యోగస్తుడు 8 నెలలుగా శాలరీస్ లేకపోతే ఏం చేస్తాడండి? కూడు తింటాడా? పిల్లలకే పెడతాడా? చదువుకే పెడతాడా? అలాగే 8 నెలలు 9 నెలల నుండి మాకు రావాల్సిన బకాయిలు రాలేదు. సరికదా ఆరోగ్యం పట్ల మాకున్న బాధ్యతను బట్టి మేము చేస్తూనే ఉన్నాం వర్క్. పావలా ఇస్తున్నారు, 2 రూపాయలు పని చేయించుకుంటున్నారు. మళ్ళీ పావలా ఇస్తున్నారు, 2 రూపాయలు పని చేయించుకుంటున్నారు. ఎంత మిగులుతుంది? రూపాయి 75 పైసలు చొప్పున అలా పెరిగి పెరిగి 3000 కోట్లు పై చిలుక అయిపోయింది ఇప్పటికి ఉన్న అప్పు.
కొంతమంది ఓడీలు తీసుకుని సాలరీస్ పే చేశారు పేషెంట్లకి, డ్యూటీ డాక్టర్లకి. కొంతమంది అప్పులు తెచ్చారు, కొంతమంది ఇల్లు తాకట్టు పెట్టి తెచ్చారు, కొందరు నగలు తాకట్టు పెట్టి తెచ్చారు. అయిపోయిందండి, చేతులు ఎత్తేసాం. ఇంకా ఏమీ చేయలేని దుస్థితి, నిస్సహాయ స్థితి మధ్యలో కొట్టుమిట్టాడుతూ ఇలాగా రోడ్లు ఎక్కామండి. దయచేసి డిమాండ్ కాదండి, మా ఆకలిని రిక్వెస్ట్, ఇదంతా మాకున్న ప్రాబ్లమ్స్ని మీ ముందు పెడుతున్నాము. దయచేసి సాయం చేయండి. వైద్యాన్ని నిర్లక్ష్యం అస్సలు చేయొద్దు. మాకు మనసు ఉంది, పేషెంట్ చూడాలనే బాధ్యత మాకు కనీసం ఉంది, కనీస బాధ్యత మాకు ఉంది. దీని పట్ల ప్రభుత్వం ఇంత నిర్లక్ష్య వైఖరి, ఇంత మొండి వైఖరి ఎందుకు చూపిస్తుందో అర్థం కావట్లేదు. ఈ వైద్యం పట్ల పెద్ద చూపు చూస్తున్నాం, వారికి విపరీతమైన వైద్య సహాయ సహకారాలు అందిస్తున్నాం. ప్రభుత్వం అంతా డబ్బాలు కొట్టుకుని చెప్తుంది, కానీ నిజానికి వస్తే ఒక్క రూపాయి కూడా మాకు అందట్లేదు. దయచేసి మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తారని ఆశిస్తూ ప్రెసిడెంట్ ఐఎంఏ పిడుగు విజయభాస్కర్. చలో విజయవాడ, చలో విజయవాడ, చలో.
డాక్టర్ లోపలికి వెళ్ళాలంటారండి.